డోర్నకల్ నియోజకవర్గంలో అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారి ఆదేశాల మేరకు తెలంగాణ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, మా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు రేవంత్ రెడ్డి గారి ఆదేశానుసారం నియోజకవర్గంలో జై బాపు, జై భీమ్, జై సంవిధాన్, జై జన్నత్ కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఉన్నాం. ప్రతి గ్రామంలో, ప్రతి తండాలో, ప్రతి గూడాల్లో మరి ఈ కార్యక్రమాన్ని తీసుకెళ్తూ రాజ్యాంగ స్ఫూర్తిని, అంబేద్కర్ గారి ఆశయాల్ని, అదేవిధంగా మహాత్మా గాంధీ గారి శాంతియుత స్ఫూర్తిని ప్రజల్లో నింపే విధంగా, ప్రజల్లో ప్రతి ఒక్కరిలో స్ఫూర్తిని నింపే విధంగా మరి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ అన్ని మండలాల్లో ముందు తీసుకెళ్తా ఉన్నారు. కాబట్టి వారందరికీ ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా రాష్ట్రంలో అటు దేశంలో ఈరోజు దేశాన్ని ప్రపంచంలోనే నాలుగవ పెద్ద ఆర్థిక వ్యవస్థగా మార్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. పేద బడుగు అట్టడుగు వర్గాల్ని, గిరిజన దళిత మైనార్టీ సోదరుల్ని కాపాడుకుంటూ వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. భిన్నత్వంలో ఏకత్వం అని చెప్పే నినాదంతో, మరి గరీబీ హఠావో నినాదంతో, మరి జై జవాన్ జై కిసాన్ లాంటి నినాదంతో అటు రైతాంగాన్ని, మహిళల్ని, విద్యార్థుల్ని, ఉద్యోగస్తుల్ని, అన్ని సామాజిక వర్గాల్ని అభివృద్ధి పదంలో నడిపించింది కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం. అలాంటి పరిస్థితిని భిన్నంగా ఈరోజు కేంద్రంలో మోడీ బీజేపీ, రాష్ట్రంలో కేసీఆర్ గారు ఇద్దరు కుమ్మక్కై అంతర్గత ఒప్పందాలు పెట్టుకొని రాజ్యాంగ విలువల్ని మరి తుంగలో తొక్కి ప్రజాస్వామ్య విలువల్ని మరి అపహాస్యం చేసే విధంగా వారి పాలన సాగుతూ ఉంది. కేవలం 10 సంవత్సరాల్లోనే ఆర్థికంగా ప్రజాధనాన్ని కొల్లగొట్టి కేవలం కొంతమంది పెత్తందారీ వ్యవస్థను తెచ్చే విధంగా కొంతమంది రిలయన్స్, ఆదాని, అంబానీ లాంటి వాళ్ళకి బీజేపీ, మేఘా కృష్ణారెడ్డి, రామేశ్వరరావు లాంటి వాళ్ళకు కేసీఆర్ వారి కుటుంబ సభ్యుల కోసం కేసీఆర్ గారు పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి మరి గతంలో కాంగ్రెస్ పార్టీ చేసిన అభివృద్ధి కార్యక్రమాలు తప్ప రాష్ట్రంలో ఎక్కడ ఏది అభివృద్ధి అనేది కనబడకుండా రాష్ట్ర పురోగతిని 50 సంవత్సరాలు వెనుకకు నెట్టిన కేసీఆర్ని, బీజేపీని మళ్ళీ ప్రజల్లో తిప్పికొట్టే విధంగా కాంగ్రెస్ పార్టీ విధి విధానాల్ని, రాజ్యాంగ స్ఫూర్తిని ముందు తీసుకెళ్లే విధంగా మరి మున్ముందు కార్యక్రమాలు సాగుతాయని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
నాకు సార్వభౌమత్వ, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య దేశభక్తులుగా నిలుచుకోవడానికి సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటనను అంతస్తుల్లోనూ అవకాశాల్లోనూ సమానత్వాన్ని కల్పించడానికి కుల, మత, ప్రాంత, వర్ణ, లింగ, వర్గ, పేద, జాతి
అనతి కాలంలోనే, కేవలం సంవత్సర కాలంలోనే ఇచ్చిన ప్రతి హామీని నిలబెట్టుకుంటూ మరి నియోజకవర్గంలో 150 కోట్ల అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి 200 కోట్లతోని ఒక ఇంటిగ్రేటెడ్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో ఒక పాఠశాలను, అదేవిధంగా 30 కోట్లతోని 3 ఆసుపత్రులను, అదేవిధంగా అడ్వాన్స్ టెక్నాలజీ కాలేజీలని ఇచ్చిన మరి ముఖ్యమంత్రి గారికి.
భేదాలు లేకుండా అందరికీ సమాన హక్కులు, బాధ్యతలు రాజ్యాంగం కల్పించింది. ఇటీవల.